నంద్యాల జిల్లా mahanandi పుణ్యక్షేత్రంలోని నంది తీర్థం మీద భారతీయ ఇంటాచ్ సంస్థ నంద్యాల జిల్లా convener M V Shivakumar Reddy research చేస్తూ ముందుగా కోనేరు నీళ్లను భూగర్భ జలవనరుల శాఖ ద్వారా పరీక్షించిన ధృవపత్రాన్ని శనివారం నంద్యాలలో జరిగిన ఇంటాచ్ సంస్థ సమావేశంలో ఆలయ కార్యనిర్వహణాధికారి చంద్రశేఖర్ రెడ్డి, వేద పండితులు రవిశంకర్ అవధాని, ప్రధాన అర్చకులు అర్జున్ శర్మల సమక్షంలో సమర్పించారు. ఈ రిపోర్టులో పిహెచ్ లెవెల్స్ సెవెన్ పాయింట్ వన్గా ఉన్నది. ఈ కొలమానం ఈ స్థాయిలో ఉండడం చాలా అరుదని, ఇది ఎంతో శక్తివంతమైన శుద్ధజలంగా రిపోర్టులో తేలిందని వారు తెలిపారు.
చూడాలి mahanandi యొక్క గొప్పతనాన్ని. ఎందుకంటే మీరు చాలా బాగా చేస్తున్నారు సార్. మీ హయాంలోనే ఇంకా గొప్ప గొప్ప రూపాంతరం చెందాలని కోరుకుంటున్నాను.
లక్ష్మణ సార్ సార్ అందరూ అందరికీ తెలియదు సార్.
రకరకాలైనటువంటి ఈశ్వరుని చూస్తారు. కొన్ని జాగాల్లో ముఖం ఉంటుంది, కొన్ని జాగాల్లో బాణం ఉంటుంది, లేదా కొన్ని జాగాల్లో ఇంకో రకంగా ఉంటుంది. అయితే పుట్టాకారంలో ఈశ్వరుడు ఉండడం అనేటువంటిది మనకి ఎక్కడా లేదు, ఒక్క mahanandiలో మాత్రమే ఉంది. అటువంటి పుట్టని సంరక్షించుకోవడానికే మనం ఈ యొక్క ప్రతిరోజు కూడా దానికి కవచం వేయడమో ఇంకోటో ఇంకోటో, ఎందుకంటే భవిష్యత్తులో ఈ యొక్క చరిత్రను మనం ఎవరికైనా చెప్తే కనుక అక్కడికి వచ్చి ఎక్కడ ఎక్కడ ఈశ్వరుడు తపస్సు చేసినటువంటి పుట్ట ఎక్కడంటే మనం చూపించలేకపోతున్నాం. ఎందుకంటే ఇప్పటికే చాలా అరిగిపోతుంది ఈ అభిషేకాలంటూ మరొకటి అంటూ వచ్చేటువంటి భక్తులు.